అమెరికా తీసుకొస్తున్నటువంటి సుంకాలు, లేదంటే అమెరికా తీసుకొస్తున్నటువంటి విధానాలు, లేదనుకుంటే ఆసియా ముఖ్యంగా దక్షిణాసియాని ఏదో ఒక విధంగా ఎదగనివ్వకుండా, ముఖ్యంగా భారతదేశాన్ని మూడో పవర్ దేశంగా ఎదగనివ్వకుండా ఉండడం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో ఇప్పుడు రష్యా ముందడుగు వేసి చైనాని భారత్నైతే కలిపే ప్రయత్నాలు చేస్తుంది. ఆ విధంగా ఇటు చైనా భారత్ కూడా ముందడుగు వేస్తున్నాయి కలవడానికి. అందుకే భారత్ నుంచి మంత్రులు అటు వెళ్ళారు, అక్కడి నుంచి మంత్రులు ఇక్కడికి వస్తున్నారు. ఇప్పుడు ఆ దేశ విదేశాంగ మంత్రి వాంగ్ యీ భారత్లో పర్యటిస్తున్నాడు. ఈ రోజు వచ్చారు ఆయన, ఇక్కడ ఈ రోజు పర్యటించారు, అలాగే రేపు కూడా పర్యటిస్తారు. అలాగే మన మంత్రులు కూడా వెళ్తారు. ప్రధానమంత్రి గారు కూడా ఆగస్టు ముప్పై ఒకటి సెప్టెంబర్ ఒకటిన అక్కడ షాంఘై సహకార సంఘంలో పాల్గొంటారు ఆ సదస్సులో. అయితే ఈ రోజు జైశంకర్ గారు అలాగే ఆ దేశ విదేశాంగ మంత్రి వాంగ్ యీ ఇద్దరు కూడా కలిశారు, సమావేశంలో మాట్లాడుకోవడం జరిగింది. ఈ సమావేశంలో జైశంకర్ గారు త్రీ ఎం ఫార్ములా తీసుకొచ్చారు. త్రీ ఎం ఫార్ములా అంటే పరస్పర గౌరవం అంటే మ్యూచువల్ రెస్పెక్ట్, పరస్పర సున్నితత్వం అంటే మ్యూచువల్ సెన్సిటివిటీ, పరస్పర ప్రయోజనాలు అంటే మ్యూచువల్ ఇంట్రెస్ట్. వీటితో మనం ముందుకు వెళ్ళాలి. ఇంతకుముందు భారతదేశం చైనా మధ్య కొన్ని ఉద్రిక్తత పరిస్థితులు ఉన్నాయి, కానీ అవి వివాదాలుగా మారకూడదు. ఆ విధంగా ఇప్పుడు వివాదాలు కాకుండా ఇప్పుడు రెండు దేశాలు కూడా కలిసి పనిచేయాలనుకుంటున్నాయి. కాబట్టి ఈ విధంగా ఈ త్రీ ఎం ఫార్ములాతో మనం ముందుకు వెళ్ళాలి. అలాగే సరిహద్దు పంచుకున్నటువంటి ఏ దేశాలైనా సరే ఈ త్రీ ఎం ఫార్ములాతోనే ముందుకెళ్తేనే ప్రపంచం అభివృద్ధి చెందుతుంది. ముఖ్యంగా భారత్ చైనా కూడా ఈ యొక్క అడుగు ఏదైతే ఉందో ఈ త్రీ ఎం ఫార్ములాతో ముందడుగు వేయడం జరుగుతుంది. ఈ రెండు దేశాలు కూడా ఇంకా మరిన్ని వాణిజ్య ప్రయోజనాలకు సంబంధించి అలాగే సరిహద్దుకు సంబంధించి మరికొన్ని కీలకమైనటువంటి ముందడుగు వేయడం జరుగుతుంది. ఇప్పుడు చైనా కూడా ఈ సరిహద్దు సమస్యలకి పరిష్కరించుకోవడానికి ముందుకు వస్తుంది. కాబట్టి వీటన్నింటినీ కూడా మనం స్వాగతించాల్సిందే అంటూ జైశంకర్ గారు అయితే మాట్లాడారు.